ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత చాలా మంది దేవునితో తీసుకోవడానికే ఇష్టపడతారు కానీ ఇవ్వడానికి ఇష్టపడరు. ఎంతున్నా నాకు అది ప్రభువా, ఇది ప్రభువా, అది చేయి ప్రభువా, ఇది చేయి ప్రభువా అని అడుగుతానే ఉంటారు జీవితకాలం అంతా. కానీ ప్రభువుకు నువ్వేం చేస్తావు? ఆయన ఒకవేళ అడగచ్చు, ఇన్ని అడుగుతున్నావే నాకు నువ్వేం చేస్తున్నావు అని ప్రశ్న దేవుని దగ్గర నుంచి నీకు రావచ్చు. నీ దగ్గర జవాబు ఉందా? ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 35వ వచనం, పుచ్చుకోవట కంటే ఇచ్చుట ధన్యం. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, పుచ్చుకోవట కంటే అంటే తీసుకోవడం కంటే ఇవ్వడం ధన్యకరం అంట. నువ్వు ధారాళంగా ఇచ్చే మనసు నీకుంటే తప్పకుండా నీకు ఇవ్వడానికి కూడా ఆయన ఇష్టపడతాడు. చాలా మందికి ఇవ్వడం ఇష్టపడరు కానీ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. దేవుని దగ్గర నుంచి ఇంకా ఇవ్వు, ఇంకా ఇవ్వు, ఇంకా ఇవ్వు, జీవితకాలం అంతా ఎన్ని ఇచ్చినా కూడా అడుగుతూనే ఉంటారు. అదేంటంటే మానవ నైజం అంతేనండి. ప్రభువు నీ డబ్బు కాదు కానీ నీ బంగారు కానీ ఏమి ఆశించడు, కానీ నీ త్యాగాన్ని చూస్తూ ఉంటాడు. నీ త్యాగం ఎంతవరకు నాకు త్యాగం చేయగలడు, ఎంతవరకు నా కోసం తనకి ఇష్టమైన వదులుకోగలడని ప్రభు చూస్తూ ఉంటాడు. ఒక అమ్మాయిట ఇంటర్వ్యూకి వెళ్ళిందండి. ఇంటర్వ్యూకి వెళ్ళి మరి ఇంటర్వ్యూ జరిగిన తర్వాత అక్కడ సాయంత్రం ఒక సభ జరుగుతూ ఉంటే, మీటింగ్, యేసుక్రీస్తు సువార్త సభలు జరుగుతూ ఉంటే ఆ సభలో అటెండ్ అయ్యింది. అక్కడ కూర్చొని చక్కగా వాక్యం వింటా ఉంది. అక్కడ దైవజనుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ధారాళంగా దేవునికి ఇవ్వండి, ధారాళంగా మంచి మనసు కలిగి దేవునికి మీ కానుక సమర్పించండి అని చెప్తా ఉంటే ఆ మనసులో ఏదో తెలియని వేదన, ఇవ్వడానికి ఎక్కువగా ఆమె ఇష్టపడతా ఉంది. ఆ మాటలు అంతగా ఆమెను మరి ప్రభావితం చేసాయి. ఎందుకు అంటే దేవుని మాటలు మనం ఎక్కడైతే వింటామో అక్కడ మనం మన మనసు మార్చబడి అక్కడ చేసే కార్యములన్నీ దేవుడిని చూస్తూ ఉంటాడు. వెంటనే ప్రభువా, నా మొబైల్లో ఇప్పుడు ఎంత అమౌంట్ ఉందో అంతా ఇక్కడ పరిచర్యకి ఇచ్చేస్తాను అని మనసులో తీర్మానం చేసుకొని మొబైల్లో ఆ ఫోన్పేలో ఎంత ఉందో చూద్దామని చూస్తున్నాను. అక్కడ ఉన్నది ఏంటంటే 1,00,000 రూపాయలు. మొత్తం 1,00,000 రూపాయలు ఆ ఫోన్పే చేసేస్తున్నాను. ప్రభువా, నాకు నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నా అని చెప్పి ఉన్న అమౌంట్ అంతా అక్కడ ఫోన్పే చేస్తాను. ముందు ఇంటర్వ్యూకి వెళ్ళింది కదా, తర్వాత చక్కగా ఇంటికి వెళ్ళిపోయింది, పడుకుంది. తెల్లవారు లేచి చూస్తే పొద్దున్నే ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చింది, అక్కడ ఆ కంపెనీ నుంచి ఫోన్ రావడం. ఆమె ఏం చేసిందంటే, కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది కదా ఏం చెప్తారో అనుకుంది. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, వెంటనే నువ్వు జాయిన్ అయిపో, నీకు నెలకు శాలరీ 1.5 లక్ష. ప్రతి మంత్లీ ఆమె తీసుకుంటున్న జీతం చూడండి 1.5 లక్ష. దేవునికి ఇచ్చింది తక్కువ, కానీ దేవుడు ఆమెకి ఇచ్చింది అధికంగా. ఈరోజు నువ్వు ఎంత ధారాళంగా ప్రభుకి ఇస్తావో అంతకు రెట్టింపు, 100% కావచ్చు, 1000% కావచ్చు, చెప్పలేనంత ఆశీర్వాదం ప్రభు నీకు ఇస్తాడు. అది నువ్వు అనుభవించేటప్పుడు అవాక్కైపోతావు. ఇంత ఆశీర్వాదం నాక, ఇంత దీవెన నాక. అందుకే ధారాళంగా సేవకి ఇవ్వండి, ప్రభు ధారాళంగా నిన్ను దీవించబోతు.
అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీకు ఇచ్చే మనసు కావాలని, పుచ్చుకునే మనసు కాదు ప్రభు, ఇచ్చే మనసు ప్రతి వారికి దయచేయండి. ధారాళంగా ఎవరైతే నీ సన్నిధికి, నీ సేవకి ఇస్తారో వారిని ధారాళంగా నువ్వు కూడా దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు. ఈరోజు ప్రభా ప్రతి బిడ్డలకు అట్టి మనసు అనుగ్రహించమని, ఈరోజు అంతా నీ కృపా సమాధానంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.